హలో అండి, ఇక్కడైతే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. నేను ఇక్కడ పైపింగ్ అయితే వేస్తున్నానండి. ఇక పైపింగ్కి శారీలో పీస్ అయితే ఒక ఫైవ్ ఇంచ్ పీస్ అయితే తీసుకుని ఫోల్డింగ్ అయితే వేసుకునండి. ఇలాగా ఒక ఇంచున్నర అయితే పెట్టుకొని ఇప్పుడైతే నేను ఇక్కడ త్రీ పీసెస్ అయితే తీసుకుంటున్నానండి. ఇగోండి ఇంచున్నర గ్యాప్తో అయితే ఇదిగోండి మార్కింగ్ అయితే చేసుకుని కట్ చేసుకుందామండి. ఇలా ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా అయితే కట్ అయితే చేసుకోవచ్చండి. ఇగోండి ఇక్కడ నేనైతే త్రీ పీసెస్ అయితే తీసుకున్నాను. ఇగోండి వీటిని ఇప్పుడు జాయింట్ చేసుకుందామండి పీసుల్ని. ఇగోండి ఇక్కడైతే క్రాస్కి అయితే కట్ చేసుకుని ఇదిగోండి ఇప్పుడైతే జాయింట్ అయితే చేసుకోవాలండి. ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాం. ఇదిగోండి ఒక స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ అయితే కట్ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడైతే మనకి పైపింగ్ వేసుకునే క్లాత్ అయితే రెడీ అండి. ఇప్పుడైతే నేను పాదం అయితే మారుస్తున్నానండి. సింగిల్ ఫుట్ అయితే పెడుతున్నాను. ఇదిగోండి ఇది పైపింగ్ వేసుకునే థ్రెడ్ అండి. నేను ఫస్ట్ అయితే ఒక మూడు అయితే వేస్తున్నాను. ఇది మనకి కుట్టేటప్పుడు జారిపోకుండా ఉంటుందండి. ఇప్పుడైతే మన పైపింగ్ వేసుకునే క్లాత్ ఉంది కదండి, దానికైతే థ్రెడ్ అయితే పెట్టుకుని ఫోల్డింగ్ అయితే వేసుకోవాలండి. మధ్యలోకి ఫోల్డింగ్ వేసుకుని స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇదిగోండి ఇది మనకి థ్రెడ్ పక్కన స్టిచ్ అయితే పడాలండి. ఇదిగోండి వేసుకుని ఇదిగోండి ఇక్కడ జాయింట్ చేసుకున్నాం కదా, ఇది ఏ పీస్కి ఆ పీస్కి ఏ పక్క అయితే వచ్చేటట్టయితే పెట్టుకునండి. వేసుకుంటే మనకి ఇది ఉబ్బెత్తి రాకుండా అయితే ఉంటుందండి, నీట్గా అయితే వస్తుంది. ఇదిగోండి మనకి పైపింగ్ క్లాత్ అయితే రెడీ అండి. ఒక పావు ఇంచు ఖర్చు ఉండేటట్టు అయితే కట్ చేసుకోవాలండి ఎక్స్ట్రా పీస్ అయితే. ఇదిగోండి మనకి పైపింగ్ వేసుకున్న థ్రెడ్ అయితే రెడీ. ఇదిగోండి మనకు ఇప్పుడు లైనింగ్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ తీసుకుని ఇప్పుడు నేనైతే ఇక్కడ ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఒరిజినల్ పీస్ పక్కన పెట్టుకుని ఇప్పుడు లైనింగ్ పీస్ అయితే తీసుకొని ఇదిగోండి ఇప్పుడు పైపింగ్ వేసుకున్న థ్రెడ్ స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదైతే ఇదిగోండి లైనింగ్ బిట్కి అయితే జాయింట్ చేసుకోవాలి. ఇదిగోండి ఒక పావు ఇంచు ఖర్చు అయితే ఉండాలండి. ఇదిగోండి మనకి చివరి వరకు పావు ఇంచు ఖర్చు అయితే ఉండాలి. ఇదిగోండి ఇప్పుడైతే స్టిచ్ అయితే వేసుకుందామండి. పావు ఇంచు అయితే మనకి ఉండాలండి ఖర్చు అయితే. ఇదిగో మనం నెక్ దగ్గర అయితే మనం నెక్ తిప్పకుండా పైపింగ్ అయితే తిప్పాలండి. పైపింగ్ తిప్పుకోవడం వల్ల మనకైతే నెక్ పీస్ అయితే సాగకుండా అయితే ఉంటుందండి. మనం నెక్ సాగదీసామంటే మనం నెక్ని తిప్పామంటే సాగిపోతుందండి. ఇదిగోండి చివరి వరకు అయితే కుట్టు అయితే వేసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడైతే కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం నెక్ పీస్ రెడీ కదండి. ఇప్పుడు ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకుని రాంగ్ సైడ్ ఒరిజినల్ సైడ్ చూసుకోండి. ఇదిగోండి, ఇది ఒరిజినల్, ఇది రాంగ్ సైడ్. ఇప్పుడు మనకి రాంగ్ సైడ్ అయితే పైకి రావాలి, ఒరిజినల్ బిట్ అయితే లోపలైతే వెళ్ళాలండి. ఇదిగోండి, ఇది రాంగ్ సైడ్ వైపు అండి, ఇది ఇది రాంగ్ సైడ్ అండి, ఇది ఒరిజినల్ అండి. ఇదిగోండి ఇదిగోండి మీకు ఇప్పుడు తెలుస్తుంది కదా. ఇదిగోండి, మనకి పైపింగ్ అనేది మధ్యలోకి అయితే రావాలండి. ఇదిగోండి, ఇప్పుడైతే గుండు పిన్నులు అయితే పెట్టుకుని ఇందాక మనం కుట్టు అయితే వేసుకున్నాం కదండి, అదే కుట్టు మీద అయితే కుట్టు అయితే వేసుకోవాలండి. ఇదిగోండి, మనకి సింగిల్ పాదం పెట్టుకోవడం వల్ల అయితే మనకి పైపింగ్ అయితే చాలా నీట్గా అయితే వస్తుందండి మనకి. ఇదిగోండి, సేమ్ ఇందాక వేసుకున్న కుట్టు మీద మళ్ళీ కుట్టు వేసుకోవాలండి. మనకి అప్పుడు పైపింగ్ అన్నది నీట్గా అయితే వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడైతే స్టిచ్ అయితే వేసేసుకుందాం. ఇదిగోండి, నీట్గా సర్దుకొనండి, చూసుకోండి ఎక్కడ పక్కకి జరగకుండా అయితే చూసుకొని వేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడైతే స్టిచ్ అయింది కదండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న దారం అయితే కట్ చేసుకుని ఇదిగోండి, ఇప్పుడు నెక్ ఇదిగోండి గుండె పిండిలు అయితే తీసుకుందాం. ఇప్పుడు నెక్ అయితే ఒక పావు ఇంచు ఖర్చు ఉండేటట్టు అయితే కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, కటింగ్ అయింది కదా. ఇప్పుడైతే దీన్ని ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. దగ్గర దగ్గరగా అయితే ఘాట్లు అయితే పెట్టుకోవాలి. మనం ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల అయితే మనకి నెక్ పీస్ అన్నది బాగా తిరుగుద్దండి, రౌండ్ అన్నది దగ్గర దగ్గరగా అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇగో లైనింగ్ బిట్ అయితే లోపలికి తిప్పుకోవాలండి. తిప్పుకొని నీట్గా అయితే సర్దుకోండి దీన్ని. ఇదిగోండి, మనకి పైపింగ్ అయితే వేసుకున్నాం కదండి. ఇదిగోండి, ఇప్పుడు చూసారా మనకి ఇక్కడ లోపల ఎంత నీట్గా అయితే వచ్చిందో. ఇదిగోండి, ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకుంటే నీట్గా అయితే వస్తుందండి. ఇప్పుడు ఒక పాదం వరుస అయితే ఒక స్టిచ్ అయితే వేసుకుందామండి. పైపింగ్ వేసుకునే పక్కన ఒక పాదం వరుసలో అయితే స్టిచ్ అయితే వేసుకుంటే మనకి నీట్గా అయితే వస్తుందండి. ఇదిగోండి, స్టిచ్ అయితే వేసుకున్నాం కదండి. మనకి ఇన్విజిబుల్ ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకోవడం వల్ల మనకు బయట బొటిక్లో స్టిచ్చింగ్ చేసుకున్నట్టయితే వస్తుందండి. ఇదిగోండి, ఇక్కడ మనకి పైపింగ్ అయితే వేసుకున్నాం కదా, చూసారా ఎంత నీట్గా అయితే వచ్చిందో మనకి. ఇదిగోండి, మనం పైపింగ్ వేసుకున్న ఖర్చు కూడా అది ఎక్కడ కనిపించకుండా నీట్గా అయితే వస్తుందండి ఇలాగైతే. ఇప్పుడు చుట్టూ అయితే జాయింట్ అయితే చేసుకోవాలండి. ఒక పావించు ఖర్చు ఉండేటట్టు అయితే చూసుకొని జాయింట్ అయితే చేసుకోవాలండి. ఒరిజినల్ పీసు లైనింగ్ పీస్కి ఇదిగోండి జాయింట్ చేసుకుని ఒక పావించు ఖర్చు అయితే ఉంచుకోవాలండి. మనకి ఈ బ్లౌజ్ మొత్తం ఒక పావించు ఖర్చు అయితే మనం ఉంచేసుకోవాలండి. అప్పుడైతే మనకి నీట్గా అయితే వస్తుందండి. ఇదిగోండి, ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ అయితే కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఎక్స్ట్రా ఉన్న పీస్ అయితే కట్ చేసేసుకుని ఇదిగోండి మనకి లైనింగ్ బిట్ అయితే కటింగ్ అవ్వకుండా చూసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే నడుము పట్టి అయితే వేస్తున్నానండి. ఇదిగోండి, రెండు పీసులు అయితే తీసుకుని ఇప్పుడు రెండింటిని జాయింట్ అయితే చేసుకోవాలండి. ఒక స్టిచ్ అయితే వేసుకుందాం. వేసుకుని నేను ఇక్కడ అయితే కూర వైపు అయితే ఉందండి ఒకటి నాకు, అక్కడైతే నేను మలుచుకుని కుట్టు అయితే వేయట్లేదు, హెమ్మింగ్ అయితే చేస్తానండి ఇక్కడ నేను. ఇప్పుడైతే నడుము పట్టి అయితే జాయింట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఒక పావు ఇంచు ఖర్చు అయితే ఉంచుకోవాలండి. చివరి దాకా మనకి ఆ పావు ఇంచు ఖర్చు అయితే ఉండేలా అయితే చూసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఒక స్టిచ్ అయితే వేసుకుందామండి. ఇదిగోండి, స్టిచ్ అయితే వేసుకున్నాం కదండి. ఎక్స్ట్రా ఉన్న దారం అయితే కట్ చేసుకుని ఇదిగోండి క్లాత్ అయితే ఇప్పుడు ఓపెన్ చేసుకుని చేతిలో గీరండి. గీరితే అది మనకి అలా నిలబడుతుంది క్లాత్. ఇదిగోండి, ఇప్పుడైతే తిప్పుకొని లోపలికైతే తిప్పుకో పైన అయితే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇది మనకి మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్కి రెండింటి మధ్యలో అయితే పడాలండి స్టిచ్ అయితే ఇది. ఇదిగోండి, స్టిచ్ అయితే వేసుకుని ఇప్పుడు లోపలికి తిప్పుకొని అడుం పట్టి ఇప్పుడైతే ఒక లూజ్ కుట్టు అయితే వేసుకుందామండి. ఇక్కడ నేనైతే హెమ్మింగ్ అయితే చేస్తాను. ఇదిగోండి, ఇక్కడైతే నేను లూజ్ కుట్టు అయితే వేస్తాను. మనం హెమ్మింగ్ చేసుకునేటప్పుడు అయితే తీసేసుకోవచ్చు అది. ఇదిగోండి, అయిపోయింది. ఇప్పుడైతే బ్యాక్ డాట్స్ అండి, మనం మార్కింగ్ చేసుకున్నాం కదండి. ఇదిగోండి, ఫోర్ ఇంచెస్కి ఇప్పుడు ఇది మార్కింగ్ అయితే చేసుకో స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. ఇదిగోండి, ముందైతే మనం రఫ్ చేసుకోవాలండి.
ఇదిగోండి రఫ్ చేసుకుని ఒక స్టిచ్ అయితే వేసుకొని మనకి స్టార్టింగ్ పాయింట్ ఎండ్ పాయింట్ అయితే మనం రఫ్ చేసుకోవాలండి. అలాగే రెండు డాట్స్ కదా వేసేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఇదిగోండి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ బిట్ అయితే తీసుకునండి. రెండు ఉక్సుల వైపు ఉక్సులు పట్టి కాజా పట్టి రెండు ఎదురెదురు ఉండాలండి. ఇప్పుడైతే పైపింగ్ అయితే వేసేస్తున్నానండి. ఇదిగోండి పైపింగ్ క్లాత్ అయితే తీసుకుని ఇదిగోండి ఒక పావు ఇంచు ఖర్చు ఉంచుకుని అయితే వేసుకోవాలండి. మనం మెడ మెడ క్లాత్ ఉంది కదండి, అది మెడ అదైతే తిప్పకూడదండి. మనకి ఓన్లీ పైపింగ్ మాత్రమే తిప్పుకోవాలి. మనం మెడ పీసు తిప్పామంటే అది నెక్ పీసు సాగిపోతుందండి. క్రాస్గా అయితే కట్ చేసుకున్నాం కదా, సాగిపోయే ఛాన్స్ ఉంటుంది. సాగదీయకుండా అయితే కుట్టుకోవాలండి. ఇదిగోండి అలాగే రెండోది కూడా వేసేసుకుందాం. మనం పైపింగ్ క్లాత్ని తిప్పుకోవాలండి. మనం లైనింగ్ క్లాత్ని సాగదీసామంటే మన మెడ మెడ అయితే సాగిపోతూ ఉంది. ఇదిగోండి స్టిచ్ అయితే వేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఒరిజినల్ తీసుకోవాలండి. ఇదిగోండి ఒరిజినల్ మనకి రాంగ్ సైడ్ ఒరిజినల్ చూసుకోవాలండి. మనకి రాంగ్ సైడ్ అయితే పైకి రావాలి, ఒరిజినల్ అయితే లోపలికి వెళ్ళాలి. ఇదిగోండి ఇలా అయితే పెట్టుకోవాలి. ఇదిగోండి వెళ్తే వేసుకుని ఇప్పుడు ఒక స్టిచ్ అయితే వేసుకుందామండి. ఇందాక మనం పైపింగ్ వేసుకునే వేసుకున్నాం కదండి, అదే స్టిచ్ మీద అయితే మళ్ళీ ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి. మనకు అప్పుడు పైపింగ్ అయితే నీట్గా అయితే వస్తుందండి. ఇదిగోండి కుట్టు అయితే వేసుకున్నాం కదా, దారం కట్ చేసుకుని ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నదైతే క్లాత్ కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే మొత్తం కట్ చేసుకోవాలి. ఇదిగోండి కట్ చేసుకుని ఇప్పుడైతే ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. ఇవి ఘాట్లు పెట్టుకోవడం వల్ల అయితే మనకు నెక్ రౌండ్ అనేది నీట్గా అయితే తిరుగుద్దండి. దగ్గర దగ్గరగా అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు దీన్ని అయితే తిప్పుకుందామండి. లైనింగ్ లోపలికి వెళ్ళేటట్టయితే తిప్పుకొని నీట్గా అయితే సర్దుకోండి క్లాత్ని. ఇదిగోండి ఇలా సర్దుకొని చూసారా నీట్గా అయితే వస్తుందండి. ఇదిగోండి ఒక పాదం వరుస అయితే కుట్టు అయితే వేస్తున్నాను.
ఇదిగోండి రెండో బిట్ కూడా ఇలా రెడీ చేసుకోవాలండి. ఇదిగోండి రెండు బిట్లు అయితే రెడీ అండి. రెండో బిట్ కూడా అలా జాయింట్ అయితే చేసేసుకొని ఇప్పుడు చుట్టూ అయితే జాయింట్ చేసుకోవాలండి. చుట్టూ అయితే జాయింట్ చేసుకోవాలి. క్లాత్ పరుచుకుని సమానంగా చూసుకుని అయితే కుట్టుకోవాలండి. మనకి లూజు కట్ రాకుండా అయితే కుట్టుకుని రెండు పీసులు అయితే జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న పీస్ అయితే కట్ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడైతే మెయిన్ డాట్స్ అండి. ఇదిగోండి మెయిన్ డాట్స్ ఇక్కడ మా మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా. ఇదిగోండి మెయిన్ డాట్ అయితే ఇప్పుడైతే వేసుకోవాలి. ఇదిగోండి ఇలా అయితే రెండు మనం టక్స్ అయితే ఇచ్చుకున్నాం కదండి, ఆ రెండు మనకి ఎదురు బదురు అయితే వచ్చేటట్టు అయితే పెట్టుకోవాలండి. ఇదిగోండి రెండు టక్స్ అయితే వచ్చేటట్టు చూసుకుని ఒకట కుట్టు అయితే వేసుకుందామండి. ఇదిగోండి ఇక్కడైతే రఫ్ చేసుకోవాలండి, స్టార్టింగ్ పాయింట్ ఎండింగ్ పాయింట్. ఇప్పుడు రెండో డాట్ అండి. ఇదిగోండి మనం ఇక్కడ టక్స్ ఇచ్చుకున్నాం కదండి, మనకి అప్పుడు కుట్టేటప్పుడు అయితే ఈజీగా అయితే తెలుస్తుందండి టక్స్ ఇచ్చుకోవడం వల్ల అయితే. ఇదిగోండి రెండో డాట్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు మూడో డాట్ అండి. ఇదిగోండి మనం మార్కింగ్ అయితే చేసుకున్నాం కదండి డాట్స్ ఎక్కడ వరకు వేసుకోవాలనేది. ఇదిగోండి మర్చుకొని ఇప్పుడు ఒక కుట్టు అయితే వేసేసుకుందాం. ఇదిగోండి అలాగే రెండో దానికి కూడా ఇలాగే వేసుకోవాలండి డాట్స్. ఇదిగోండి అలాగా కప్ సైజు అయితే మనకు నీట్గా అయితే వస్తుందండి. ఇదిగోండి రెండు అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాం కదండి. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. ఇక్కడ నాకు చిన్న జాయింట్ అయితే పడింది, లైనింగ్ జాయింట్ అయితే వేసుకుని సమానంగా వచ్చేటట్టు అయితే కట్ చేసుకోవాలండి. ఇదిగోండి మనకి లైనింగ్ బిట్ అయితే రెడీ. ఇదిగోండి నేను ఇక్కడ ఫోర్ పీసెస్ అయితే నేను ఒరిజినల్ బిట్ అయితే తీసుకున్నానండి. ఇదిగోండి ఇక్కడ మనం చూసుకోవాలండి. ఇక్కడ మనకి ఉక్సులు పట్టి కాజా పట్టికి అయితే మనం ఘాట్లు అయితే పెట్టుకున్నాం కదండి. ఆ ఘాట్లు రెండు పక్క పక్కన అయితే వచ్చేటట్టయితే సెట్ చేసుకోవాలండి. మనకి ఘాట్లు పెట్టుకోవడం వల్ల అయితే ఈజీగా తెలుస్తుందండి ఉక్సులు పట్టి కాజా పట్టు వైపు అని. ఇదిగోండి ఇప్పుడైతే ఒక కుట్టు అయితే వేసుకుందాం. ఇదిగోండి పావించు ఖర్చు ఉండేటట్టయితే ఒక కుట్టు అయితే వేసుకోవాలండి.
ఇప్పుడైతే క్లాత్ తిప్పుకోవాలండి ఇప్పుడు ముక్కని. ఇదిగోండి గోరుతో రఫ్ చేసుకుంటుంది మనకి నీట్గా అయితే ఉంటుందండి. ఇదిగోండి ఇప్పుడైతే పై వైపున తిప్పుకొని ఒక కుట్టు అయితే వేసుకుందామండి చివరికి అయితే. ఇదిగోండి కుట్టు అయితే వేసుకున్నాం కదండి, అలాగే రెండో బిట్ కూడా వేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ అయితే కట్ చేసుకుందాం. ఇదిగోండి లైనింగ్ కట్ చేసుకుండా మనకి ఒరిజినల్ మనకి ఎక్స్ట్రా ఉన్నదైతే కట్ చేసుకోవాలండి. ఇదిగోండి అలాగే రెండో బిట్ కూడా రెడీ చేసుకుందామండి. ఇదిగోండి రెండు బిట్లు అయితే మనకు రెడీ. ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసుకుని ఇదిగోండి ఇప్పుడైతే ఇది ఘాట్లు పెట్టుకున్నాం కదండి, ఆ రెండు పక్క పక్కన అయితే వచ్చేటట్టయితే పెట్టుకొని ఇప్పుడైతే ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఇదిగోండి ఒక పావించి ఖర్చు ఉండేటట్టయితే కుట్టు అయితే వేసుకోవాలి. ఇదిగోండి కుట్టు అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు తిప్పుకొని పైన కూడా ఒక కుట్టు అయితే వేసుకుందాం. ఇదిగోండి కుట్టు కూడా వేసుకుంటే మనకి రెండో బిట్ కూడా అలాగే రెడీ చేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు సమానంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇదిగోండి రెండు అయితే రెడీ. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు ఈ రెండు సమానంగా వచ్చినాయి లేదో చూసుకోండి. ఇదైతే ఇక్కడైతే సమానంగా అయితే వచ్చాయి. ఇప్పుడైతే ఉక్సులు పట్టి కాజా పట్టి అయితే వేసుకుందామండి. ఇప్పుడు కాజా పట్టి అయితే వేస్తున్నాను. ఇదిగో నాలుగు ఇంచులు ముక్క అయితే తీసుకోవాలండి. తీసుకొని ఇదిగోండి మధ్యలోకి అయితే మడుచుకుని ఇదిగోండి ఒక కుట్టు అయితే వేసుకుందామండి. ఒక ఇది ఖర్చుల వైపు అయితే వేసుకోవాలండి కాజా పట్టి. ఇదిగోండి ఒక పావు ఇంచు ఖర్చు ఉండేటట్టయితే చూసుకుని కుట్టు అయితే వేసుకోవాలండి. ఇదిగోండి మనకి ఇక్కడ ఎండ్ పాయింట్కి వచ్చేటప్పటికి కొంచెం లోపలికైతే మడత వేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడైతే బయట వైపు తిప్పుకొని ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ అయితే వేసుకుని ఇదిగోండి ఫస్ట్ అయితే రఫ్ చేసుకోవాలండి. రఫ్ చేసుకోవడం వల్ల మనకి అది లాక్ అవుతుంది అక్కడ. ఇదిగోండి అక్కడ ఒక కుట్టు అయితే వేసేసుకుందాం. ఇదిగో నీట్గా సర్దుకుని అయితే కుట్టు అయితే వేసుకోవాలండి. ఇదిగోండి చివరి కూడా రఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఉక్సులు పట్టి మనం కాజా వేస్తాం కదా, కాజా అక్కడ ఒక కుట్టు వేస్తాం కదండి, ఎక్స్ట్రా కుట్టు ఒకటి వేసుకుని రఫ్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు కాజా పట్టి అండి. కాజా పట్టీకి ఒక రెండు ఇంచులు పీసు అయితే ఉండేటట్టు అయితే కట్ చేసుకోవాలండి. పొడవుగా రెండు రెండు ఇంచులు వెడల్పు అయితే ఉండాలి క్లాత్. తీసుకుని మధ్యలోకి అయితే ఫోల్డింగ్ అయితే వేసుకుని స్టార్టింగ్ అయితే కొంచెం మడత పెట్టుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడైతే పావు ఇంచు ఖర్చు ఉండేటట్టయితే ఒక స్టిచ్ అయితే వేసుకుందాం. ఇదిగోండి, మళ్ళీ ఇక్కడ మనకి ఎండింగ్ వచ్చేటట్టు కొంచెం ఫోల్డింగ్ అయితే వేసుకోవాలండి క్లాత్. ఇదిగోండి, ఇప్పుడైతే ఇదిగోండి ఓపెన్ చేసుకుని ఇప్పుడు లోపలికైతే మడత పెట్టుకుని ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. స్ట్రైట్గా అయితే ఒక కుట్టు అయితే వేసుకుందాం. ఇక ముందైతే కొంచెం రఫ్ చేసుకుని స్ట్రైట్గా అయితే ఒక కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి, మనకి ఉక్సులు పట్టి కాజా పట్టి అయితే రెడీ. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వేసుకుని ఇప్పుడు జాయిన్ చేసుకుందామండి. ఇదిగోండి, ఏ పార్ట్ కా పార్ట్ వేసుకుని ఇప్పుడైతే జాయిన్ చేసుకోవాలండి. ఇదిగోండి, మనకి భుజాలు జారకుండా ఉండాలంటే ఇక్కడ ఒక హాఫ్ ఫస్ట్ స్టార్టింగ్ భుజం దగ్గర అయితే ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుని మనకి ఎండ్ పాయింట్కి వచ్చేటప్పుడు పావు ఇంచు ఉండేటట్టు చూసుకుని వేసుకుంటే మనకి భుజాలు అంటే జారు అండి. ఇదిగోండి, రెండు కుట్లు అయితే వేసుకుందాం. ఇలాగే రెండోది కూడా జాయిన్ చేసుకుందామండి. ఇదిగోండి, రెండు బిట్లు అయితే జాయింట్ అయితే చేసుకోవాలండి. ఇదిగోండి, మనం జాయింట్ చేసుకున్నాం కదా, మనకి ఫ్రంట్ బ్యాక్ అయితే రెడీ. ఇప్పుడైతే హ్యాండ్స్ అండి. ఇదిగోండి, హ్యాండ్స్ మన ఇదిగోండి ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఈ రెండు పక్క పక్కన అయితే రావాలండి. పక్క పక్కన వచ్చేటట్టు అయితే పెట్టుకుని ఇప్పుడైతే పైపింగ్ అయితే వేస్తున్నానండి. ఇదిగోండి, పైపింగ్ అనేది మనకి ఒక పావు ఇంచు ఖర్చు ఉండేటట్టయితే పైపింగ్ అయితే వేసుకోవాలండి. ఇక రెండో దానికి కూడా అలాగే వేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఒరిజినల్ లోపలికి వెళ్ళాలి, రాంగ్ సైడ్ అయితే పై వైపు రావాలండి. ఇదిగోండి, ఇంకా కుట్టు అయితే వేసుకుందాం. ఇదిగోండి, ఇన్విజిబుల్ ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకుంటే నీట్గా అయితే వస్తుందండి బ్లౌజ్ మనకి. ఇదిగో రెండోది కూడా కుట్టు అయితే వేసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడైతే ఎక్స్ట్రా దారం అయితే కట్ చేసుకుని ఇప్పుడు తిప్పుకోవాలండి. తిప్పుకొని ఇప్పుడు ఒక పాదం వరుస అయితే ఒక కుట్టు అయితే వేసుకుందాం. ఇదిగోండి, రెండింటి కూడా వేసుకుని ఇప్పుడు చుట్టూ అయితే జాయింట్ చేసుకుందామండి. మనకి ఒరిజినల్ బిట్టు లైనింగ్ బిట్ అయితే చుట్టూ జాయింట్ అయితే చేసుకోవాలి. ఇదిగోండి, చుట్టూ జాయింట్ చేసుకుని ఇక్కడ మనకి చిన్న ముక్క అయితే అతుకైతే పడుతుందండి. మనకి అది ఖర్చులోకి అయితే వెళ్ళిపోతుంది. ఇదిగోండి, మనకి ఒరిజినల్ బిట్ అయితే ఉందండి ఎక్స్ట్రా. ఇప్పుడు మనం లైనింగ్ అయితే తీసుకుందాం, జాయింట్ అయితే చేసుకుందాం. ఇదిగోండి, ఇదిగోండి ఇలా జాయింట్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకుందాం. ఇదిగోండి మనకి చూసారా ఖర్చు కూడా కనిపించేట్లా జాయింట్ చేసింది. ఇదైతే మనకి ఖర్చులోకి అయితే వెళ్ళిపోతుందండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ అయితే చుట్టూ అయితే జాయింట్ చేసుకోవాలి. ఇలాగే రెండో పీస్ కూడా మనం రెడీ చేసుకోవాలండి. ఇదిగోండి ఇదిగోండి జాయింట్ అయితే అయిపోయింది కదండి. ఇదిగోండి రెండు బిట్లు అయితే రెడీ అండి. ఇప్పుడైతే మనం ఘాట్లు పెట్టుకున్నాం కదండి, ఆ ఘాట్లు రెండు మనకి మనకి ఫ్రంట్ పార్ట్కి అయితే రావాలండి. ఇప్పుడైతే మధ్యలోకి పెట్టుకుని మనం మధ్యలో ఘాట్ అయితే పెట్టుకున్నాం కదా, రెండు పెట్టుకుని ఇప్పుడైతే రెండు జాయింట్ చేసుకోవాలండి హ్యాండ్స్. ఆ బిట్ అయితే మిస్ అయింది. ఇదిగోండి ఇప్పుడైతే నేను జా జాయింట్ అయితే వేస్తున్నానండి ఖర్చు. ఇదిగో నేను హ్యాండ్ లూజ్ వచ్చి ఫైవ్ ఇంచెస్ పెట్టుకుని నడుం లూజ్ అయితే థర్టీ ఇంచెస్ కదండి. థర్టీకి మనకి నాలుగు భాగాలు కదండి, నాలుగు ఒక్కో భాగం వచ్చి ఏడున్నర ఇంచులు. ఇదిగోండి నేనైతే నడుం భాగం అయితే రెండు ఇంచులు, ఇదిగోండి రెండు భాగాలు మాడ పెట్టుకున్నాం కదా. ఇదిగోండి ఇక్కడ ఏడున్నర ఏడున్నర రెండు అయితే మార్కింగ్ చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఇప్పుడు ఇక్కడ మనకి కాజా పట్టి ఉంది కదండి, కాజా పట్టి అయితే వదిలేసి మార్కింగ్ అయితే చేసుకోవాలండి ఏడున్నరకి. ఇదిగోండి ఏడున్నర. ఇప్పుడు ఉక్సులు పట్టి అండి, ఉక్సులు పట్టి దగ్గర అయితే వదలక్కర్లేదండి, మనం స్టార్టింగ్ పాయింట్ నుంచి పెట్టేసుకోవచ్చు. ఏడున్నర పెట్టుకుని ఇప్పుడైతే ఇదిగోండి ముందు అయితే రఫ్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ మనకి చంక దగ్గర అయితే మనం ఇదిగోండి చివరైతే రెండు సమానంగా పట్టుకుని ఇక్కడ చంక దగ్గర అయితే ఇదిగోండి ఇవి ఖర్చు మనం పైకి వచ్చేటట్టు అయితే పట్టుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ మనం రెండు ఇంచుల దగ్గర ఘాట్లు అయితే పెట్టుకున్నాం కదండి, టక్స్ అయితే ఇచ్చుకున్నాం కదా. ఇదిగోండి ఇక్కడ మనకైతే కుట్టేటప్పుడు అయితే తెలుస్తుందండి. ఇదిగోండి ఇప్పుడు స్ట్రైట్గా అయితే కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఇదిగోండి స్ట్రైట్గా అయితే కుట్టు వేసేసుకోవాలి. అలాగే మనకి ఎన్ని కుట్లు కావాలితే అన్ని కుట్లు అండి, మూడు కలితే మూడు లేదా నాలుగు కలితే నాలుగు వేసేసుకుని వేసుకోవచ్చండి. స్ట్రైట్గా పట్టుకుని ఇంకా రెండు వైపులు అయితే ఇలాగే వేసుకోవాలండి, జాయింట్ చేసుకోవాలి మనకి. ఇగోండి మనం ఒక పావు ఇంచు ఖర్చు ఉండేటట్టు అయితే చూసుకోవాలండి. పాదం వరుస ఉంటే సరిపోతుందండి మనకి ఇది ఖర్చు. ఇదిగో నేను ఇక్కడైతే మూడు కుట్లు అయితే వేసానండి. మూడు కలితే మూడు లేదా నాలుగు కలితే నాలుగు వేసుకుని ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ అయితే సమానంగా అయితే కట్ చేసుకుందామండి. ఇదిగోండి మనకి ఎక్స్ట్రా ఉన్న పీస్ అయితే కట్ చేసుకుందాం. ఇదిగోండి మనకి ఎక్స్ట్రా ఉన్న దారాలు కూడా కట్ చేసుకుంటే ఇదిగో రెండో వైపు కూడా ఇలాగైతే జాయింట్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు మనకైతే బ్లౌజ్ అయితే రెడీ అండి. చూసారా మనకి నీట్గా అయితే వస్తుందండి. మనకి ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకోవడం వల్ల నీట్గా అయితే వస్తుందండి. బ్లౌజ్ రెడీ అండి.